Kusumahara Kusumahara Kusumahara. స్మృతి 66 12లో 35 పేజీ నుంచి ఉన్నది. కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే అని కర్మలు చేయుట మంచిది, నేను కర్తను అనుకోరాదు. ఆ టాపిక్ మీద ఇక్కడ జరుగుతున్నది. ఇదేంటంటే బారానగరోత్సవం ప్రమాదము, అలా క్రీస్తుశకం 1938లో బెజవాడ ఉత్సవం, ద్విజేనుబాబు సందేశం. అది ఇక్కడ కొంచెం జాగ్రత్తగా పునరాలోచించుకుంటే ఎవరైనా తానే కర్తననుకొని పనిచేయ పూనుకుంటే దాని విష పరిణామాలను, విపరీత ఫలితాలను అతి త్వరలోనే పొందగలని గ్రహించడం సులభం. ఈ పని నేను చేస్తున్నాను, ఈ కార్యానికి కర్త నేనే అనే భావాన్ని మనసులో ఉంచుకొని ఎవరైనా ఏ పని చేయడానికి ఉపక్రమించినా ఆ వ్యక్తి అణుచుకోవడానికి వీల్లేని లోభం అనే ఫలాన్ని పొందక తప్పదు. దాంతోపాటు మానవ శీలానికి శత్రువైన అహంభావము, బాహ్య ఆడంబరాలు వ్యక్తికి తెలియకుండానే మనసులో చొరబడి తిష్టవేస్తాయి. చివరకు నిస్పృహ నిరాశలు అనే అగ్నిలో ఆ వ్యక్తి దగ్ధం కాక మానదు. అలా కాకుండా ప్రతి పని భగవానుని ఆదేశ ప్రకారమే, ఆయన ఇచ్చిన ప్రేరణతోనే జరుగుతుంది. ప్రతిదానికి ఆయనే కర్త. అంతేకాదు, నిజమైన పనివాడు, పనిచేసేవాడు కూడా ఆయనయే. నేను కేవలం నిమిత్తం మాత్రమే, అంటే రూజ్ టూల్, ఆయన చేతిలో పరికరాన్ని అని భావించి లోలోన కార్యక్రమం అడుగు పెడితే ఆ పని యొక్క ఫలితాన్ని ఆశించడం కానీ, తద్విరుద్ధం సరైన ఫలితం రాకపోవడం కానీ, నష్టం కానీ వ్యక్తిని కలవరపెట్టవు. అది మరొక మాటలో చెప్పాలంటే పని యొక్క భారాన్ని నిజమైన కర్తకే వదిలిపెడితే వ్యక్తి స్వేచ్ఛగా ఉంటాడంటే మనసులో ఏముండదు అని, ఫ్రీ మైండ్ అని. కేవలం పనిని చేస్తున్నంతసేపు వీలంత జాగ్రత్త వహించాలి, భావం జాగ్రత్త ఉండాలి, భావాగ్రాహి జనార్దన. ఇక మంచి ఫలితము తద్విరుద్ధము నిజమైన కర్త మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆ వ్యక్తి ఆయన చేస్తున్నాడు కనుక నేను చేస్తున్నాను, కేవలం ఆయన నిర్ణయించినట్లే జరిగి తీరుతుంది. లాభం నష్టం వీటి వంక చూడటానికి కానీ వాటిని గురించి ఆలోచించడం కానీ నాకు తీరిక లేదు. ఆ పరమ శాసకుని సర్వ నిర్ణేత యొక్క సేవకుడు మాత్రమే, ఆయన చేతిలోని పరికరాన్ని మాత్రమే అని పనిని చేతనంత చక్కగా చేయడంతో నా పాత్ర పొందినట్లే. బాధ్యత వహించాలి, బంధనం ఉండరాదు. అందుకే సాధక భక్తుడు పరవశించి చేస్తూ ఉంటాడు. అయితే దీంట్లో ఒకటి ఉంది. ఇక్కడ ఏంటంటే భగవద్గీతలో చెప్పినారు, జానామి ధర్మం నచే మే ప్రవృత్తి, జాన అధర్మం నచే మే నివృత్తి, త్వయా హృషీకేశ హృదయే స్థితేన యథా నియుక్తోస్మి తదా కరోమి. అంటే ఇక్కడ ఏమిటి, ఇది మాయావాదం అంటారు. ఇది దుర్యోధనుడు కృష్ణుడితో అంటున్నాడు. అంటే ఏంటి, తెలివిగా తప్పు చేసి అతి తప్పించుకునే అతి తెలివివాదం అంటారు. అయ్యా ధర్మమేమో తెలుసుకున్నాను అంటే ధర్మాచరణ మాత్రమే లేదని అర్థం. అధర్మమే తెలుసుకుంటే కానీ నివృత్తియే చేయలేకున్నాను, ఎందుకంటే నా హృదయస్థితిలో విశేషంగా నువ్వే కదా అన్ని పనులు చేపిస్తున్నావు, ఈ పాపం నీదే అంటాడు. అంటే తప్పించుకోవడం, నీ చేత ఏ విధంగా వినియోగించబడుతున్నానో నడిపించుతున్నాను ఆ విధంగానే చేస్తున్నాను అని అనుకుంటాడు. ఇది దీన్ని మాయవాదం అంటారు. ప్రభు చెప్పింది చేయకుండా తన ఆలోచన చేసి అన్ని ఆలోచన ఆయనే అంటగట్టడం. అది ఒకసారి ఒక అతను మాయావాదం ఎలా అంటే, ఏనుగు మీద అంబారి మీద మావటి వాడు ఎదురొస్తున్నాడు, తప్పుకో తప్పుకోమని చెప్పాడు. అంత బ్రహ్మమే కదా, ఏనుగు బ్రహ్మమే, వాడు బ్రహ్మమే అని ఎదురెళ్తే తొక్కేసింది. అప్పుడు లేచి అడుగుతాడు, ఇదేంటి పరమాత్మ ఇచ్చివాడా, మరి మాయావాదంలో నేను ఏనుగు నన్ను అనుకున్నా, మాటివాడు కూడా నన్ను అనుకుని ఆయన మాట వినాలి కదా, మరి మావటి మాట వినకపోబట్టే కదా ఈ తిప్పలు వచ్చినాయి అంటే మావటి వాడు కూడా పరబ్రహ్మైనప్పుడు వినాలి కదా ఆయన మాట. ఇది కొద్దిగా అతి తెలివి అంటారు దీన్ని. సో శ్రీ శ్రీ దయాళుడైన మన ఠాకూర్ కూడా తన ప్రవచనంతో పాటు సువర్ణ అక్షరాలతో ఇదే మహనీయమైన సందేశాన్ని ఇచ్చారు. ఎలా అంటే, కలకత్తాలోని బారానగర్లో నిర్వహించబడిన జన్మోత్సవ వేదిక ఉన్నట్టుండి కూలిపోవడంతో పాత భక్తుల్లో చాలామంది గుర్తే ఉండి ఉంటుంది. ఆ సంఘటన గుర్తు చేస్తూ ఠాకూర్ మాతో ఒక మాట, బాబా కర్త వలె వేషం వేసుకొని ఏ పనిని చేసేందుకు పూనుకోకు, నేను చేసే ప్రతి పని కూడా ప్రభునియే, ప్రభుని పనియే అనే భావము మనస్సులో దృఢంగా పొదిగొల్పుకొని నిర్భయంగా శ్రద్ధగా కనుక నేను చేసే ప్రతి పని కూడా ప్రభుని పనియే అనే భావన మనస్సులో దృఢంగా పాదికొల్పని నిర్భయంగా శ్రద్ధగా జాగ్రత్తగా చేసుకుంటూ సాగిపో. అలా అయితే ఆ పని సత్ఫలితాన్ని మాత్రమే ఇస్తుందని గమనించగలుగుతావు. అంతే కాదు, నీ పని అతి సులభంగాను సాధారణంగాను అంటే ఏ ఆర్భాటం లేకుండా జరిగిపోతుంది అన్నారు ప్రభు. సో మనం యంత్రమాత్రమైన భావన, we are loose tool from Lord in the hands of Lord. సరే, గడిచిన సంవత్సరం క్రీస్తు 1938లో బెజవాడలో నిర్వహించబడిన జన్మోత్సవంలో జరగకూడని అనపేక్షమైన ఎవరికి ఇష్టం ఉండని విచారపడవలసిన ఆ చిన్న సంఘటన జరగడానికి ప్రధాన కారణం అక్కడి నిర్వాహకుల ఆత్మ ప్రగల్భాలు, అహంభావమని నేను అనుకుంటున్నాను. ఉత్సవానికి కొద్ది రోజుల ముందుగా అక్కడ నిర్వాహకులు ఒకరు నాకు ఉత్తరం రాస్తూ ఆ ఉత్సవాన్ని ఉత్తమోత్తమంగా నిర్వహిస్తాం, అంతేకాదు ఆ ఉత్సవాన్ని చూసి అసలు అలాంటి ఉత్సవం ఎలా చేయాలో భక్తులు నేర్చుకునేంత ఉత్తమంగా తాము ఉత్సవం నిర్వహిస్తామని ప్రత్యేకంగా వ్రాశారు. ఆ ఉత్తరం చూసిన వెంటనే గర్వాపహారి అయిన హరనాథుడు ఈసారి కూడా ఏదో వికృత సంఘటన జరిగేటట్లు చేస్తాడు అనుకున్నాను. ఈ విషయాన్ని ప్రస్తావించేందుకు కూడా బెజవాడ ఉత్సవ నిర్వాహకులు నన్ను మన్నింతురుగాక. కార్యకర్తలుగా వారు చూపిన నైపుణ్యములు తప్పులు ఎత్తి చూపాలని కానీ, వారు సదుద్దేశాన్ని సందేహించి కానీ ఈ విషయాన్ని వ్రాయడం లేదు. అక్కడి అలనాటి కార్యకర్తలు అందరూ కూడా నిద్రాహారాలు కూడా మానుకొని శరీరాత్మను పూర్తిగా ఉపయోగించి అవసరం అందరూ మెచ్చుకున్నట్లుగా ఉండాలని, ప్రతి అంశంలోనూ సుందరంగా ఉండాలని కృషి చేశారని చెప్పడానికి ఎవరు వెనకాడవలసిన పనేం లేదు. అయితే లౌకిక దృష్టితో చూస్తే వాళ్ళలో ఏ దోషము లేదు. అయితే నా దృష్టిలో వారు ఆ కార్యక్రమాన్ని కేవలం విద్యుత్ ధర్మంగా మాత్రమే భావించి ఫలితాన్ని బాధ్యతను హరనాథుడ భుజస్కంధాల వేసి ఫలితము నిష్ఫలితము ఏది లభిస్తుందో పట్టించుకోకుండా కేవలం ఆయన మీద ఆధారపడి ఆయన పరికరములు మాదిరిగా నిర్వహించి ఉండి ఉంటే అంత బ్రహ్మాండ ఉత్సవం కూడా ఏ అవాంతరం లేకుండా, ఏ అపరిస్థితి లేకుండా జరిగి ఉండేది నా విశ్వాసం. హరనాథుని కార్యక్రమాన్ని హరనాథునిపై ఆధారపడకుండా చేయబోవడం మంచిది కాదు. చేసేవాళ్ళు రవంత అహం అంటే నాది, నేను చేస్తున్నాను భావం చోటు చేసుకున్నదంటే దానితో పాటు అనంతమైన బాధ్యత కూడా ప్రవేశించి తిష్ట వేసుకుంటుంది. తత్ఫలితంగా వ్యక్తి యొక్క ఆశలు చెల్లా చెదిరై తనకు తానై సృష్టించుకున్న బాధ, అసంతృప్తి జుగుప్సల వలలో చిక్కుకొని జీవితాంతం అంతులేని దుఃఖంతోనూ బాధతోనూ కూరుకొని పోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే పతివ్రత తన భర్తను చూసుకునే విధంగాను, విధేయుడుగా కుమారుని తండ్రిని చూసుకునే విధంగాను భగవంతుని చూచుకుంటూ ఆయన ఎడ నిజమైన ప్రేమ పెంపొందించుకుంటూ కర్తవ్యం నిర్వహించుకుంటూ పోతుంటే ఈ సంసారములు అంటే ప్రపంచంలో ఎవరికి ఏ అశాంతి కానీ దుఃఖం కానీ ఉండదని నా విశ్వాసం.
అంటే భగవంతుని మీద ప్రేమ అంటున్నారే, దాన్ని పొందడం ఎలా అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. దానికి ఠాకూర్ వారు ఏమన్నారు? నామం చేయి, నామం చేస్తూ పోతూ ఉంటే ప్రేమ తనంతట తానే హృదయములో చోటు చేసుకుంటుంది అన్నారు. మరొక చోట ఆయన ప్రతి నామము అందమైందే, అయితే కృష్ణనామం అన్నిటికంటే సుందరమైందిగా అగుపిస్తున్నది అన్నారు. ఒక మారు శ్రీ చరచంద్రుడే గారింట్లో ఒక భక్త సోదరుడు ఠాకూరును, బాబా మీరు నామం చేయమని అంటున్నారు, కానీ నా మనస్సు నిలకడగా ఉండదు. నామం చేద్దామని ఎప్పుడు కూర్చున్నా ప్రాపంచికమైన అనేకమైన ఆలోచనలు మోగి మనసును మింగేసి నామస్మరణ మింగేసేటట్లు అడుగున పడిపోయేటట్లు చేస్తుంటాయి అన్నారు. దీనికి పరిష్కారం ఏమిటని అడిగారు ఒక భక్తుడు. దాని సమాధానంగా ప్రేమావతుడైన ఠాకూర్, నామం చేయి, ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడే నామం చేయి, అప్పుడు అలా చేస్తూ ఉంటే నీవు ఏ స్థితిలో ఉన్నా సరే పట్టించుకోకు. కేవలం అలవాటు ప్రకారం ఆలోచన మనసులోకి వస్తుంటాయి, కానీ ఎక్కువ కాలం మనసుకు పట్టి ఉండవు. ఈ విషయాన్ని నీవే గమనించగలుగుతావు. సో నామం యొక్క శక్తి వలన ఆలోచన ఎట్టివేయబడతాయి అన్నారు. ఠాకూర్ ఇచ్చిన ఈ అమూల్యమైన సందేశంలో చెదరని సత్యం ఒకటి ఉన్నది. ఎందరో ప్రముఖులైన దృఢ విశ్వాసం గల భక్తులు దీన్ని ప్రయత్నించి పరీక్షించి చూసి నిజమని అంగీకరించారు. హరనాథ్ స్మృతిలోని పూర్వపు లహరులలో కూడా నామస్మరణ చేసి నామశక్తితో భరించలేని అశాంతి నుండి, భయంకరమైన బాధ నుండి విముక్తిని పొందిన వారు జ్వలమైన మానవమైన చరిత్రన్నింటిలో చదివి ఉన్నారు. అందువల్ల శ్రీహరనాథుని యొక్క ప్రభుని చరణ ద్వయం వద్ద సమర్పణమై దినదినము నామస్మరణ చేసుకుంటూ పోతూ ఉంటే దుఃఖబాధితమైన ఈ ప్రపంచంలో మనం కూడా శాంతిని పొందగలమని నా దృఢ విశ్వాసం. వందలాది కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు మనం దహించి వేస్తున్నా ప్రశాంతిదాయకమైన సుశీతలము అయిన దయామయులైన ఆయన హస్తస్పర్శను పొందగలం, ఇందుకు సందేహం లేదు. Kusumahara, Kusumahara, Kusumahara.